జీఎస్టీ నోటీసులపై తాజా అప్డేట్. ఈ తేదీలలోపు నోటీసులు వచ్చే అవకాశం. జీఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి నోటీసులకు సంబంధించి రిజిస్టర్డ్ పన్ను చెల్లింపుదారులకు, అంటే జీఎస్టీ నంబరున్నవారికి ఒక ముఖ్యమైన అప్డేట్ ఉంది. ఆర్థిక సంవత్సరాలను బట్టి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పైలోగా జీఎస్టీ నోటీసులు జారీ అయ్యే అవకాశం ఉంది. ఈ నోటీసులు ఏ సంవత్సరాలకు ఏ కారణాల వల్ల జారీ అవుతాయో తెలుసుకుందాం. జీఎస్టీ చట్టంలో ప్రధానంగా రెండు సెక్షన్లు ఉన్నాయి. సెక్షన్ డెబ్బై మూడు మరియు సెక్షన్ డెబ్బై నాలుగు. సెక్షన్ డెబ్బై మూడు. ఈ సెక్షన్ కింద నోటీసులు జారీ చేయడానికి ఆఫీసర్కు మూడు సంవత్సరాల గడువు ఉంటుంది. ఒకవేళ పన్ను చెల్లింపుదారుడు తప్పుగా input tax credit I T C claim చేసినా, తక్కువ పన్ను చెల్లించినా లేదా తప్పుగా ఐటీసీని వినియోగించుకున్నా ఈ సెక్షన్ కింద నోటీసులు ఇస్తారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నోటీసులు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు జారీ అయ్యే అవకాశం ఉంది. సెక్షన్ డెబ్బై నాలుగు. ఈ సెక్షన్ కింద నోటీసులు జారీ చేయడానికి ఆఫీసర్కు ఐదు సంవత్సరాల గడువు ఉంటుంది. ఒకవేళ పన్ను చెల్లింపుదారుడు మోసం చేయాలనే ఉద్దేశంతో పన్ను చెల్లించకపోయినా, తక్కువ చెల్లించినా, తప్పుగా ఐటీసీని క్లెయిమ్ చేసినా లేదా తప్పుగా రీఫండ్ను తీసుకున్నా ఈ సెక్షన్ కింద నోటీసులు ఇస్తారు. దీని ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నోటీసులు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు జారీ అయ్యే అవకాశముంది. కాబట్టి జీఎస్టీ రిజిస్టర్డ్ పర్సన్స్ అందరూ వెంటనే జీఎస్టీ పోర్టల్లోకి లాగిన్ అయ్యి తమకు ఏమైనా నోటీసులు జారీ అయ్యాయేమో తప్పకుండా తనిఖీ చేసుకోవాలి. దీనికోసం లాగిన్ అయిన తర్వాత సర్వీసెస్ ట్యాబ్లోకి వెళ్ళి వ్యూ నోటీస్ అండ్ ఆర్డర్పై క్లిక్ చేయాలి. అక్కడ కనిపించే నోటీస్ అండ్ ఆర్డర్ ట్యాబ్తో పాటు అడిషనల్ నోటీస్ అండ్ ఆర్డర్ ట్యాబ్ను కూడా తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలి. ఏ నోటీసునైనా స్వీకరించినట్లయితే దాని రెఫరెన్స్ ఐడి, తేదీని చూసి దానికి తగిన విధంగా జవాబు ఇవ్వాల్సి ఉంటుంది.